ఇంకా సంక్రాంతి నుంచి రేషన్ దరఖాస్తులు, ఆదాయ పరిమితి కొంత పెంపు, మార్గదర్శకాలు రూపొందిస్తున్న అధికారులు, వచ్చే సమావేశంలో చర్చించనున్న కేబినెట్. అర్హులైన పేదలకు కొత్తగా రేషన్ కార్డులు అందించేందుకు సంక్రాంతి నుంచి దరఖాస్తుల స్వీకరణకు పౌర సరఫరాల శాఖ సిద్ధమవుతుంది. ఇందుకోసం ఆదాయ పరిమితి, ఇతర అర్హతలపైన అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఈ క్రమంలో ఇతర రాష్ట్రాల్లో ఆదాయ పరిమితిని పరిశీలించారు. గతంలో ఉన్న మార్గదర్శకాల్లో మార్పు చేర్పులు చేయనట్టుగా సమాచారం. ఆదాయ పరిమితి కొంత పెంచాలని అధికారులు ప్రతిపాదించినట్టుగా తెలిసింది. వారంలోపే రాష్ట్ర కేబినెట్ భేటీ కానున్నట్టు సమాచారం. ఈలోగా తాజా మార్గదర్శకాలను ఖరారు చేసి సమర్పించనున్నారు. ఇంకా ఈ యొక్క దరఖాస్తులకు వీటన్నిటి కోసం అంటే ఈ యొక్క రేషన్ కార్డులు ఇచ్చేయడం కోసం, అదేవిధంగా నెక్స్ట్ కూలీలకు, అదేవిధంగా రైతు భరోసా ఇవ్వడానికి కూడా ఇంకొక 6,000 కోట్లు అవసరం పడతాయట. రూపాయలు 6,000 కోట్లు అవసరం. కూలీలకు నగదు, రైతులకు భరోసా పథకాల అమలుకు సర్కారు కసరత్తు. సో మొత్తానికైతే క్యాబినెట్ నిర్ణయం తీసుకుంటే రేషన్ కార్డులు ఇచ్చే దాని గురించి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అధికారులు కూడా ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఒక 2 లక్షల వరకు, పట్టణ ప్రాంతాల వరకు అయితే 3 లక్షల వరకు అని ఒక నిబంధన గతంలో ఉండే. ఆ లోపున్న వాళ్ళు మాత్రమే బిలో పావర్టీ లైన్ అని చెప్పి వాళ్ళని గుర్తించి వాళ్ళకు రేషన్ కార్డులు ఇష్యూ చేసేవాళ్ళు. సో గడిచిన ఒక 7-8 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక 2018 తర్వాత మాత్రం ఎవరికి రేషన్ కార్డులు ఇవ్వలే. చాలామంది టీఆర్ఎస్ ఇల్లే అన్నారు, కానీ 2014 నుంచి 18 వరకు ఇచ్చిండ్రు, 18లో స్టాప్ చేసిండ్రు, అప్పటి నుంచి ఇవ్వలేదు. సో దానికి సంబంధించి ఈ రేషన్ కార్డుల వల్ల కూడా బీఆర్ఎస్ పైన తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క సంక్షేమ పథకం రేషన్ కార్డుతోటి ముడిపెట్టడం వల్ల ఆ బియ్యం ఎవరు తినకపోయినా బయట అక్రమంగా అమ్ముకుంటున్నారు కావచ్చు, కానీ కొంతమంది ఒక 10% ప్రజలు మాత్రమే ఆ బియ్యాన్ని తింటున్నారు. కానీ అది చాలా పథకాలకు లబ్ధి చేకూరుతుంది కార్డు అని చెప్పి దానిపైన చాలామంది ఆశలు పెట్టుకున్నారు. ఇప్పటికీ కొన్ని లక్షల మందికి అది రేషన్ కార్డు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కనీసం తక్కువలో తక్కువ 20 లక్షల మందికైనా రేషన్ కార్డు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం కూడా ఒక 10 లక్షల మందికి ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. సో నెక్స్ట్ ఇక్కడ మరో వార్త ఏంటంటే నిధుల సమీకరణపైన ఆర్థిక శాఖ దృష్టి. భూమి లేని నిరుపేదలకు నగదు బదిలీ, అన్నదాతలకు రైతు భరోసా పథకాల అమలుపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. వ్యవసాయ భూమి లేకుండా కేవలం కూలి పనులతో జీవిస్తున్న అత్యంత నిరుపేదలకు ఆర్థిక సాయం చేసే పథకాన్ని ఈ నెలలోనే ప్రారంభించనున్నారు. రాష్ట్రంలో మొత్తం కుటుంబాలు 1.16 కోట్లు అని ఇటీవల నిర్వహించిన ఇంటింటి సర్వేలో తేలింది. పట్టాదారు పాసు పుస్తకాలున్న మొత్తం రైతులు 70 లక్షలని రెవెన్యూ రికార్డు చెబుతున్నాయి. మిగిలిన 46 లక్షల కుటుంబాలకు భూమి లేనట్టే. వీరిలో నిరుపేదలను గుర్తించేందుకు జాతీయ ఉపాధి హామీ కూలీ గుర్తింపు కార్డును ప్రాతిపదికగా తీసుకోవాలని ప్రభుత్వం చూస్తుంది. ఇంకా వీళ్ళందరికీ డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలంటే రైతు కూలీలకు కానీ రైతు భరోసా చేయాలంటే 6,000 కోట్ల రూపాయలు అవసరం పడుతున్నదంట. మరి ఏ విధంగా చూస్తారంటే రైతు కూలీలకు ఇట్లా గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద జాబ్ కార్డు ఉంటుంది కాబట్టి ఆ జాబ్ కార్డును ప్రాతిపదికగా తీసుకొని వాళ్ళకు ఏదైతే రైతు కూలీలకు సంవత్సరానికి అంటే 12,000 ఇస్తున్నారో అది ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా మిగిలిన వాళ్ళకు భూమి ఉంది కాబట్టి వాళ్ళకు రైతు భరోసా వచ్చే అవకాశం కూడా ఉంది.